హాయ్ అండి, అందరికీ నమస్కారములు. మన Vijayawadaలో మనకు ప్రాపర్టీ కొనాలనిపిస్తే మనకి ముందుగా వచ్చే డౌట్ ఏమిటంటే ఎక్కడ కొనాలి, ఎంతకు కొనాలి, విలువ పెరుగుతుందా అనే కదా మీ డౌటు. అందుకే ఈరోజు మీకోసం ఒక స్పెషల్ ప్రాపర్టీ తీసుకొచ్చాం. ఇది Vijayawadaలోని Singnagarలో ఉంది. సింగనగర్ అంటే రోడ్లు బాగుంటాయి, ట్రాన్స్పోర్టేషన్కి బాగా కనెక్ట్ అవుతుంది, స్కూల్స్ కాలేజెస్ దగ్గరలోనే ఉంటాయి, అన్ని వాకబుల్ డిస్టెన్స్లోనే దొరికే ఏరియా. ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో వస్తే అది ఏ స్థాయి ఆపర్చునిటీ అనేది ఊహించండి. ఇప్పుడు మెయిన్ ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి చెప్తాను. ఇది ఒక old building for sale bank auction property. ఈ ప్రాపర్టీ మెజర్మెంట్స్ చూసుకున్నట్లయితే 120 గజాల్లో రావడం జరిగింది. వెస్ట్ ఫేసింగ్, అలాగే వెస్ట్ సైడ్ రోడ్డు కూడా సోలా ఉంది, అంటే రోడ్డు పోటు అయితే ఉండడం జరిగింది. ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ చూసుకుంటే మనకి ఈ ప్రాపర్టీ అనేది కేవలం 32 లక్షలు మాత్రమే. కానీ Singnagarలో ప్రజెంట్ మార్కెట్ వాల్యూ ఒక గజం ధర చూసుకున్నట్లయితే 55,000 రూపాయలు ఉండడం జరిగింది. అంటే యాక్చువల్గా మార్కెట్ రేటు ప్రకారం చూస్తే ఈ 120 గజాల ప్రాపర్టీకి వాల్యూ 66 లక్షల దాకా ఉంటుంది. కానీ ఈ ఆక్షన్లో మాత్రం హాఫ్ ధరకే దొరుకుతుంది. ఇంత పెద్ద డిఫరెన్స్ ఎందుకు వస్తుందంటే ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి మనకి జెన్యూన్ డాక్యుమెంట్స్తో క్లియర్ చెక్ చేసిన తర్వాతే మీ ముందుకు తీసుకొచ్చాం. అందుకే ఇది ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్. ఇంకా చాలామంది ఒక డౌట్ అడుగుతున్నారు, ఇలాంటి ప్రాపర్టీలో రిస్క్ ఉందనే కదా మీ డౌట్. దానికి కూడా ఆన్సర్ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము పూర్తిగా డీటెయిల్స్ వెరిఫై చేసి మీకు సేఫ్ ప్రాపర్టీస్ మాత్రమే చూపిస్తున్నాం. మీరు ఈ ఆక్షన్ డేటు, ప్రాపర్టీ డీటెయిల్స్ మరింత తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి వెంటనే కాల్ చేయండి.